ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు ఇలా శనగపిండి హల్వాని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకైతే బాగా నచ్చుతుంది. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదారని వేసేసుకోండి. అదే కప్పుతో 2.5 కప్పులు పట్టుకుని నీళ్ళని వేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని పంచదార కరిగేదాకా మరిగించుకోండి. ఏ పాకం రావాల్సిన అవసరం లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని గ్యాస్ మీద మందంగా ఉన్నటువంటి ఒక బాండి పెట్టుకొని 3/4 కప్పు దాకా నెయ్యి వేసుకొని ఒక కప్పు దాకా శనగపిండిని వేసుకొని శనగపిండి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత శనగపిండి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే మనం మరిగించి పెట్టుకున్నటువంటి ఆ పంచదార నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇలా చేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అది గుర్తుంచుకోండి. చూడండి, ఇలా మొత్తం నీళ్ళని వేసిన తర్వాత ఈ హల్వా దగ్గర పడేదాకా బాగా కుక్ చేసేసుకోండి. అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పొడిని కూడా వేసుకొని ఈ విధంగా హల్వా అన్నది బాండిని విడిచేదాకా బాగా కుక్ చేసేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఈ హల్వా అనేది బాగా దగ్గర పడుతుంది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ హల్వా చేసేటప్పుడు మాత్రం మంట ఎప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, అది గుర్తుంచుకోండి.